Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక కథ చెప్పుకోబోతున్నాం. ఇది చాలా గాఢమైన, కష్టమైన ఒక జీవిత గాథ. ఇది మనం ప్రేమ, గౌరవం, బాధ్యత గురించి ఏం తెలుసుకోవాలో చెప్పే కథ. ఈ కథలో మనకు ప్రధాన పాత్రలో ఉన్న వ్యక్తి సూరయ్య అన్నవారు. ఆయన వయస్సు పెరిగిపోవడంతో ఆరోగ్యం కూడా బలహీనంగా మారింది. ఆయనకు ఒక కుమార్తె ఉంది, పేరు సురేఖ. ఆమె పెళ్లి తర్వాత తన భర్తతో కలిసి వేరే నగరంలో ఉంటూ తన తండ్రిని పట్టించుకోలేకపోయింది. సూరయ్య పెద్దవారిగా జీవించడానికి ప్రయత్నించడానికి తగినంత శక్తిని గోచరించుకున్నాడు. కానీ ఆరోగ్యం క్షీణించినప్పుడు సూరయ్య తన కూతురిని పిలిపించినప్పుడు ఆమె ఎప్పుడూ అక్కడ ఉండలేదు. ఇది అతనికి చాలా కష్టం. కొంతకాలం తర్వాత సూరయ్య వృద్ధాశ్రమం గురించి వింటూ తన ఆరోగ్యం నమ్మరాని స్థాయికి చేరుకోవడంతో తన కూతురు నుంచి వచ్చిన నిర్ణయాన్ని మానుకోలేకపోయాడు. తన తండ్రిని వృద్ధాశ్రమానికి పంపించాలని నిర్ణయించింది. ఆమె చెప్పినట్లుగా వృద్ధాశ్రమంలోని సేవలు అతని ఆరోగ్యానికి మేలు చేస్తాయంటూ సూరయ్యను అక్కడికి పంపించింది. అయితే ఇది సూరయ్యకు చాలా బాధాకరమైన నిర్ణయంగా మారింది. ఆయన తన జీవితాన్ని అంతా తన కుమార్తెతో పంచుకున్నాడు. కానీ ఒకరోజు ఆమె అతనిని వృద్ధాశ్రమంలో ఉంచి తన జీవితాన్ని కొనసాగించడానికి వెళ్ళిపోవడం సూరయ్య గుండెలోని ప్రాణాన్ని తీసేసింది. ఆ తర్వాత సూరయ్య కష్టం, ఒంటరితనం, బాధను ఎప్పటికీ మరిచిపోలేకపోయాడు. అతను తన జీవితంలో ఎందుకు ఎప్పుడూ తన కూతురిని ప్రాధాన్యతగా భావించినా ఇలాంటి పరిస్థితిని అతనికి ఏ విధంగా. ఈ కథ మనందరికీ ఒక ముద్ర వేస్తుంది. మనం ఎంతగా కుటుంబాన్ని ప్రేమించుకుంటే, వాళ్ళు అవసరాలను క్షణం తీర్చుకుంటే, వాళ్ళ అవసరాలను క్షణం తీర్చుకుంటే, వాళ్ళతో సరదాగా గడపాలని ఆశిస్తే ఒకరోజు వాళ్ళ నుంచి ప్రేమను, గౌరవాన్ని పొందడమే కాక బాధ్యతను కూడా అర్థం చేసుకోవడం అవుతుంది. మన కుటుంబంలో ఉన్న పెద్దలు వారు గడిపే క్షణాలు మనతో మరింత ప్రేమగా కాపాడుకోవాలని మనం బాధ్యతగా భావించాలి. మనం వాళ్ళను వృద్ధాశ్రమంలో ఆత్మహత్య లేదా ఒంటరితనం ద్వారా చూస్తే మనం అసలు జీవితంలో సత్యం మరియు ప్రేమను రానివ్వడం లేదు. ఈ కథలో మనం నేర్చుకోవాల్సిన విషయం, మన కుటుంబ సభ్యులను ప్రేమించుకోవడం, గౌరవించడం, వాళ్లకు సహాయం చేయడం మన బాధ్యత. మనం వాళ్లతో గడపడానికి ఇష్టపడితే వాళ్లతో అద్భుతమైన జీవితం గడపగలుగుతాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.